Hi friends, welcome to ufjchannel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే అగ్నివీర్ ఆర్మీ సంబంధించినటువంటిది ఎగ్జామినేషన్కి వెళ్లే ముందు మనం ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఫాలో అవ్వాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. అండ్ చాలా మందికి కూడా అడ్మిట్ కార్డ్స్ అనేది డౌన్లోడ్ అవ్వట్లేదు అన్నారు. కొన్ని కేటగిరీస్ కి ఇంకా మనకి రిలీజ్ చేయలేదు అన్నట్టు. లైక్ మనకి ఉమెన్ మిలిటరీ పోలీస్ వాళ్ళకైనా కానీ, క్లర్క్ వాళ్ళకైనా కానీ, నర్సింగ్ వాళ్ళకైనా కానీ, టెక్నికల్ కూడా. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ జీడీ అయితే రిలీజ్ చేస్తారు, తర్వాత 1 by 1 1 by 1 అయితే రిలీజ్ చేస్తూ అయితే వస్తున్నారు అన్నట్టు. సో మీ ఎగ్జామినేషన్ కంటే బిఫోర్ దగ్గరకు వచ్చినప్పుడు అయితే మనకి రిలీజ్ చేస్తూ వస్తుంటారు అన్నట్టు. ఒకవేళ సో కాబట్టి మీరు వెయిట్ చేయండి. జీడీలో కూడా కొంతమందికి రాలేదన్నారు. సో మీ ఎగ్జామినేషన్ లాస్ట్ డే ఉంటే ఆ ఎగ్జామినేషన్ కంటే ఒక 1 వీక్ బిఫోర్ అలా అయితే రిలీజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు, 1 by 1 గా. సో మనం ఇంకా ట్రై చేస్తూ అయితే ఉండాలన్నట్టు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఆర్మీ ఎగ్జామినేషన్ కి ప్రిపేర్ అవుతున్నారో, ఇప్పటివరకు మీరు ప్రిపరేషన్ మొత్తమే స్టార్ట్ చేయలేదు అని అనుకుంటే అట్లీస్ట్ మన యొక్క యూఎఫ్జే అప్లోడ్ టెస్ట్ సిరీస్ అయినా ఉంటాయి. అట్లీస్ట్ ఆ టెస్ట్లు అయినా తీసుకుని ప్రాక్టీస్ అయితే చేయండి. తక్కువ టైంలో మీరైతే స్కోర్ ఎక్కువ చేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనకి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ లో టెస్ట్ సిరీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ తీసుకోండి. అండ్ రైల్వే సంబంధించినటువంటిది అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫ్లైన్ బ్యాచెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆఫ్లైన్ కోచింగ్ అనేది నల్గొండ జిల్లాలో ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ కోచింగ్ కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోతే మనకి ఫస్ట్ మనము ఎగ్జామినేషన్ కి వెళ్ళే కంటే ముందు మనం అడ్మిట్ కార్డ్ అయితే తీసుకోవాలి. అడ్మిట్ కార్డ్ అనేది బ్యాక్ టు బ్యాక్ అయితే తీసుకోండి. ఓకేనా? అండ్ అడ్మిట్ కార్డ్ లో మీరు అయితే చూసినట్లయితే మీకు ఒకటి అక్కడ ఫామ్ అయితే ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. మన అడ్మిట్ కార్డ్ కింద లాస్ట్ లో ఒక పేర లాగా ఇచ్చారు. అందులో ఏంటంటే ఫస్ట్ టైం పెట్టేసి ఫస్ట్ ఆ యామన్ దగ్గర మీ నేమ్ పెట్టేసి సన్ ఆఫ్ అన్న దగ్గర ఫాదర్ నేమ్ పెడతాము. ఆ ప్లేస్ వచ్చేసి మీరు ఏంటంటే ఏ ప్లేస్ నుండి అనేది మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను నల్గొండ నుంచి అనుకుంటే నల్గొండ నుంచి నల్గొండ అని పెట్టిస్తాను అన్నట్టు. అండ్ అక్కడ సిగ్నేచర్ అనేది మీరు అక్కడే పెట్టకూడదు, మీరు ఇన్విజిలేటర్ దగ్గర పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్ లో పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం సిగ్నేచర్ అయితే పెట్టకూడదు, క్లియర్ కట్ అక్కడ వాళ్ళు పెడతారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ లో భాగంగానే పాస్పోర్ట్స్ అయితే 2 అయితే తీసుకెళ్ళాలి. అవి రీసెంట్ పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. మీరు అప్లికేషన్ చేసినప్పుడు పెట్టాం కదా, ఆ పాస్పోర్ట్ వచ్చేసి తీసుకెళ్లాలంటే లేదు, కొత్తగా రీసెంట్ అయితే తీసుకెళ్ళాలి. మినిమంలో మినిమం 2 అయితే తీసుకెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి ఐడి ప్రూఫ్ గా మీరు అయితే ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. ఎందుకంటే మనం అప్లికేషన్ చేసేటప్పుడు అదే ఇచ్చాం కాబట్టి మాక్సిమం ఆధార్ కార్డు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. లేకపోతే పాన్ కార్డ్ అయితే యాక్సెప్ట్ అయితే చేస్తారు. ఓకేనా? ఇది విషయం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరైతే ఒక పెన్ అయితే తీసుకెళ్ళండి. అక్కడ మనము బ్యాగ్ రఫ్ వర్క్ చేయడానికి అయితే అక్కడ పెన్ అయితే కావాలి, వాళ్ళేం ప్రొవైడ్ చేయరు అన్నట్టు. ఓకేనా? ఇవి మినిమంలో మినిమం అన్నట్టు. అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనము కలర్ ప్రింట్ ఏమైనా తీసుకోవాలని డౌట్ ఉంటుంది, లేదు బ్లాక్ అండ్ వైట్ సరిపోతుంది. Black and white colour print, passports, ID proof, ఇవి మనము తర్వాతకి పెన్ను, ఇవి కామన్ గా తీసుకెళ్తాం. అండ్ ఎగ్జామినేషన్ కంటే ఖచ్చితంగా మనమైతే హాఫ్ అన్ అవర్ బిఫోర్ మనం అక్కడ ఉండాలి. ఎగ్జామినేషన్ కంటే 1 అవర్ బిఫోర్, ఇంకా హాఫ్ అన్ అవర్ కూడా కాదు, 1 అవర్ బిఫోర్ అక్కడ ఖచ్చితంగా మనం ఉండాలి. ఎగ్జామినేషన్ కంటే ఎగ్జామ్ కి లేట్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అయితే పక్కకు పెట్టేస్తారు.
తీసుకోరు. ఆల్రెడీ మనం SSGD examination లో కూడా చూసాము, తీసుకోలేదు, మొత్తానికి పక్కన పెట్టేస్తారు. ఇన్ కేస్ మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్ అయ్యి అనుకోండి, అయితే మీరు ఏం చేయాలి అని అంటే ఒరిజినల్ మెమో తీసుకెళ్ళండి. అండ్ అదేవిధంగా ఆధార్ కార్డు కూడా ఒరిజినలే తీసుకెళ్ళాలి, జిరాక్స్ కాదు. ఓకేనా? ఒరిజినల్ మెమో తీసుకెళ్ళండి, అక్కడ చూపించండి, ఇలా పలానా మిస్టేక్ పడిపోయింది అంటూ చెప్పొచ్చు. మనం ఒకసారి చెప్పొచ్చు, మనం మాక్సిమం వీలైనంత వరకు ట్రై చేస్తాం అన్నట్టు. ఓకేనా? వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదనేది తర్వాత విషయం, మనం అయితే ట్రై చేయడం అయితే మన బాధ్యత. ఓకేనా? సో ఇది విషయం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు అడ్మిట్ కార్డుని ఎట్టి పరిస్థితుల్లో ఫోల్డ్ చేయకూడదు. ఓకేనా? దాన్ని మలచకూడదు. ఓకేనా? నార్మల్గా ఎలా ఉందో ప్లెయిన్ గా అలా తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ అవన్నీ కూడా ఏం తీసుకెళ్ళకూడదు అని చెప్తున్నారు అన్నట్టు. అంటే లోపలికి ఎలో చేయరు కాబట్టి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏంటంటే ఎటువంటి హుడీస్ కానీ జాకెట్స్ కానీ షూస్ కానీ లోఫర్స్ కానీ ఇటువంటిది వేయకూడదు. ఓకేనా? సో నార్మల్ గా ఫార్మల్ లాగా వెళ్ళాల్సి ఉంటది అన్నట్టు. సో ఇవి మనకి బేసిక్ వాళ్ళు ఇచ్చినటువంటి మినిమం మనకి ఒక ఇన్స్ట్రక్షన్స్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు చాలా మంది కూడా చేసే మిస్టేక్ ఇది ఉంటది అన్నట్టు, ఇది సీజన్ కాబట్టి. సో మీరు తంబు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి మీరు ఎటువంటి నెయిల్ పాలిష్ కానీ మైదా ఇవి ఉంటాయి కదా, అటువంటి ఏం పెట్టకండి. నెయిల్ పాలిష్ చేయడం అట్లాంటివి చేస్తే మీకు తర్వాత ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అక్కడ తంబు సరిగా పడకపోతే మళ్ళీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. కాబట్టి అది ఒకసారి గమనించాల్సిన విషయం. ఓకేనా? క్లియర్ కట్. ఎగ్జామినేషన్ వెళ్ళిన తర్వాత మీరైతే పీస్ఫుల్ గా ఉండాలి. ఎగ్జామినేషన్ కంటే ముందు మీరు ఏంటంటే ఇప్పుడు రీజనింగ్ ఉంటే రీజనింగ్ సంబంధించిన ఏబిసిడీలు అన్ని రాసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? ABCD మనకి ఎందుకు నెంబర్ సిరీస్ నుంచి లెటర్ సిరీస్ నుంచి అనాలజీ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. సో కాబట్టి మనం ఏం చేస్తాము, సో అవి ముందుగానే ఏబిసిడీలు అంటే ఏంటిది, వై అంటే 1, బి అంటే జెడ్ అంటే 26, ఇలా మనం అన్ని రాసుకొని పెట్టుకుంటాం. తర్వాత స్క్వేర్లు క్యూబులు రాస్తాం. సింపుల్ ఈక్వేషన్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి స్క్వేర్స్ క్యూబ్స్ ముందే రాసుకొని పెట్టుకుంటాం అన్నట్టు. సో ఇవన్నీ మనం చేయాల్సిన ఎగ్జామినేషన్ కంటే వాళ్ళు ఇచ్చినటువంటి రఫ్ పేపర్లు ఇవన్నీ చేసుకొని పెట్టుకొని రెడీగా ఉండాలి. ఓకేనా? క్లియర్ విషయం. ఇంకా అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అవ్వని వాళ్ళు మీరు కూడా ఏం వరి అవ్వకండి. అప్ టు ఎగ్జామినేషన్ కంటే 2 days before కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. టెక్నికల్ వాళ్ళకైతే ఇంకటైతే టైం ఉంది. ఆల్రెడీ నేనైతే షెడ్యూల్ అయితే పెట్టాను కాబట్టి స్క్రీన్ పైన మీరు కూడా చూసుకోవచ్చు. మీకు ఉన్న ఇటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో మీ షెడ్యూల్ కంటే 4 days before అన్నట్టు 4 days before వరకు మీరైతే మీ ఎగ్జామినేషన్ కంటే 4 days before మీరైతే ట్రై చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? అప్పుడైతే వస్తాయి అనమాట. ఏదైనా టెక్నికల్ కానీ నర్సింగ్ కానీ క్లర్క్ వాళ్ళు కానీ మీకు షెడ్యూల్ అయితే ఇచ్చేసారు కదా, సో దాన్ని బట్టి మీరైతే దానికంటే ఎగ్జామినేషన్ డేట్ కంటే 4 days before మీరు డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే వస్తుంది అన్నట్టు మీకు కూడా. ఓకేనా? ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం మన ఛానల్ డైలీ కూడా ఫాలో అవ్వండి. అండ్ అదేవిధంగా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకుంటే మన యొక్క నల్గొండ జిల్లాలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. RPF and అదేవిధంగా SSCకి స్పెషల్ బ్యాచెస్ రన్ అవుతున్నాయి ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా జాయిన్ అవ్వండి, వచ్చి కోచింగ్ నేర్చుకోండి, జాబ్ కొట్టుకుని వెళ్ళిపోయేలాగా మీరైతే సిద్ధంగా ఉండొచ్చు. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.